ఒకసారి గంధర్వుడైన క్రోంచుడు ఎంతో అందంగా ఉండేవాడు. అతని అందంతో అతను గర్వంతో విర్రవీగాడు. ఒకరోజు ఇంద్రుని సభలో క్రోంచుడు వామదేవ మహర్షిని అవమానించాడు. ఈ క్రమంలో మహర్షి అతనిపై కోపంతో శాపం పెట్టి అతడిని ఎలుకగా మార్చాడు. ఎలుకగా మారిన క్రోంచుడు పరాశర మహర్షి ఆశ్రమానికి చేరి అక్కడ వారిని ఇబ్బంది పెట్టాడు. ఈ సమయంలో వినాయకుడు మహర్షిని సందర్శించడానికి వచ్చాడు. శిష్యులు గణపతికి ఆ ఎలుక మీద ఫిర్యాదు చేశారు. గణపతి వెంటనే ఆ ఎలుకను పట్టి దానిమీద ఎక్కాడు. గణపతి స్పర్శతో క్రోంచుడు తన తప్పుని గుర్తించి అతడు గణపతిని క్షమాపణలు కోరుతూ, ప్రభూ, నాకు శాంతి చేకూర్చండి, నన్ను మీ వాహనంగా స్వీకరించండి అని ప్రార్థించాడు. గణపతి అతన్ని క్షమించి మూషికాన్ని వాహనంగా మార్చుకున్నాడు.